మీకు ఇక్కడ ఫోటో పెట్టడం చూడండి మన సిగ్గులేని సాక్షి రాసిన వార్త మాట ఇట్లు ఇటలీకి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి దుబాయ్లో చంద్రబాబు దాగుడు మూతలో గప్జుప్గా విదేశాలకు కూడా ఆయించిన వైన అసలు నేను తెలియకడుగుతా సాక్షినే ఇప్పుడు అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా కోర్టులో పర్మిషన్లు తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు అది తెలుసుకోవాలి ఫస్ట్ మన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళాలనుకో కోర్టులో పర్మిషన్ తీసుకోవాలి ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలా అక్కడ ఎక్కడ ఉంటున్నావో చెప్పాలి అక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి అక్కడ ఫోన్ నెంబర్లు ఇవ్వాలా పూర్తి వివరాలన్నీ ఇచ్చిన తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఓకే మొన్నీ కరెక్ట్గా ఇచ్చాడు పర్ఫెక్ట్గా ఇచ్చాడు పర్వాలేదు పంపించవచ్చు అబ్బాయి మళ్ళీ ఏ తారీఖున వస్తావు నువ్వు అని పలానా తారీఖునంటే వస్తాను అని ఒక ఆ తారీఖు మళ్ళీ నువ్వు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి అని చెప్పి పర్మిషన్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు అలా అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఆ పరిస్థితి లేదు ఎవరి దగ్గర కూడా ఆయన పర్మిషన్ తీసుకోవసలేదు ఆయన పాస్పోర్ట్ ఆయన దగ్గరే ఉంటుంది మీ జగన్మోహన్ రెడ్డి పాస్పోర్టు ఆయన దగ్గర ఉండదు కోర్టులో ఉంటుంది దాన్ని కూడా మీరు గర్వంగా మళ్ళీ ఫీల్ అయిపోయే మొక్కన్ని మళ్ళీ మా పేటిఎం కుక్కలు అంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి పాస్పోర్ట్ ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉంది అలాగే మా జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర ఉండదు ఎక్కడ సిబిఐ దగ్గరకు ఉంటుంది సిబిఐ దగ్గర ఉంటుంది వాళ్ళు దాపుతారు మా అన్న పాస్పోర్టు అది మా అన్న రేంజ్ అని చెప్పేసి నిలివేస్ట్లేవు మాకు అని మొఖాన్ని కాలం నుంచి చూమ్మెత్త దిక్కుమలేదు వాళ్ళ సిగ్గుపడండి కెన సాక్షికి మీరు మనుషులుగా కూడా కనబడట్లా అది ఓ పత్రిక దాన్ని చదివే వాళ్ళు ఒక కొండరు గొర్రెలు అలాగనే అనుకోలే నిన్న ఒక కథనం వండి పడ్డించింది అమెరికాకి వెళ్ళిపోయాడు అన్నారు పర్మిషన్ లేదన్నారు అక్కడెక్కడ ఆపేశారన్నారు ఇమిగ్రేషన్ అధికారులు ఆపేశారని చెప్పేసి నేను ఒక కథనం ఇవాళ ఒక కథనం మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఓటర్ని కొడితే ఓటర్ తిరిగి ఎమ్మెల్యేని కొట్టాడు ఆ ఓటర్ కొట్టిన ఫోటో వేసింది కానీ ఎమ్మెల్యే కొట్టిన మాత్రం రాయలే అలా ఉంటే సాక్షి వార్తలు ఒక్కొక్కసారి నవ్వుకుంటాను నేను సాక్షిలో వచ్చే వార్తలు చూసి నవ్వుకుంటాను ఖచ్చితంగా నవ్వుకోవడానికి మంచిదా పత్రిక సిగ్గు ఎగ్గు లేని విలువ లేని పత్రిక ఏదైతే ఉందంటే అది ఖచ్చితంగా సాక్షి సిగ్గులేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే సాక్షి యాజమాన్యం అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు లేదంటే అలాడు కావచ్చు ఎవరైనా కావచ్చు కనీసం వాస్తవ ప్రచరిద్దాం ప్రజలకు మంచి ఇగో ఇది వాస్తవం ఇది అవాస్తవం ఇందులో వార్త ఈ ఈ వార్తలో ఎంత నిజం ఉంది అని తెలియజెప్పే ప్రయత్నం కూడా చేయరు ఎంతసేపు వాళ్ళకి అనుకూలంగా రాసుకోవడమే అది ఒక పత్రిక అది కూడా మళ్ళీ రన్ అయ్యి రా అంటే మళ్ళీ ప్రజల సొమ్ముతోనే దానికి వేల కోట్ల రూపాయలు దోచిపెట్టేసాడు ఐదేళ్ల కాలంలో సాక్షికి మామూలుగా దోచిపెట్టాల ప్రజల సొమ్ము వేల కోట్ల రూపాయలు దోచిపెట్టేసాడు ప్రకటనల పేరుతో ఆ ప్రకటన అని అమ్మఒడని విద్యాదేవుడు అని ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద ప్రకటన సాక్షిలో ఆ ప్రకటనకు వేల కోట్ల రూపాయలు తగిలేసాడు మామూలుగా తాగలేదా అది పరిస్థితి వాళ్ళు చేసేది ఏంట్రా అంటే ఒక పార్టీ కొమ్ముగాయడం మాట్లాడుతున్న విలువలో విశ్వసనీయత మన భారతిరెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు అని కూడా నేను చూసా లేదు లేదండి మా పత్రికల్లో వచ్చేది మా టీవీలో వచ్చేది ఏదైనా కానీ వాస్తవం అయితేనే మేము వేస్తాము ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేస్తాం నేనే చెప్తాను నేనే గుద్దుతాను ఇక్కడ నేనే ప్రింట్ చేస్తాను అప్పుడు కానీ వదలం అని చెప్పేసి చెప్పుకొచ్చింది ఎవరు ఆహా మహానటులు అందరూ ఎక్కడో లేరు ఉన్నారు ఇక్కడే ఉన్నారు మిమ్మల్ని మించిన నటులు ఎక్కడ ఉండరు దేశంలో ప్రజలకే కనబడి జగన్మోహన్ రెడ్డి నటిస్తూ ఉంటాడో తెర వెనకాతల భారతిరెడ్డి గారు నటిస్తారు అంత గొప్ప నటులు లేదంటే దానికే వార్తగా సంబంధం ఉంది అసలా మీకు వచ్చిన సమాచారం ఏంట్రా మీ దగ్గర ఉన్న సోర్స్ ఏంట్రా అంటే దానికి సమాధానం చెప్పరు ఇప్పుడు దుబాయ్ లో ఆటలు అన్నారో ఇటలీ అన్నారో మీకున్న సమాచారం ఏంటి ఏ ఆధారంగా చెప్తున్నారా కనీసం చెప్పండి అంటే అది కూడా చెప్పరు దానికి దానికి వీళ్ళ దగ్గర ఆధారాలు ఉండవు వీళ్ళ అంటే వీళ్ళు ఏంటంటే పై నుంచి ఒక స్క్రిప్ట్ వచ్చిద్ది సజ్జల రామకృష్ణ రెడ్డో ఇంకోటం ఇంకోటం ఇంకోటో ఇంకోటి ఎవడన కానీ వాడు స్క్రిప్ట్ ఇచ్చేస్తాడు ఇగో మీరు ఈ విషయ ప్రచారం చేసేయండి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు ఇట్ల ఆ ఇంటర్పోల్ అధికారులు ఆ ఇంటర్పోల్ అధికారులు విచారం చేస్తున్నారనో ఇంకోటనో ఇంకోటనో కథలు వచ్చేస్తే వాటిని వాళ్ళు తిప్పేసుకుంటారు ఈలో సోషల్ మీడియాలో ఒక పెద్ద పెయిట్ టీం ఉంది మనకి ఆ టీం వైరల్ చేసేది ఇక మా గొర్రె చోట ఉంది గొర్రెలు ఉన్నారు పాప ఇంకా వాళ్ళకి ఏమీ తెలియదు వాళ్ళకి పాపం గుడ్డది సేల పడినట్టే వాళ్ళ అన్నకి రెండు ఉన్నాయంటే రెండు ఉన్నాయంటారు వాళ్ళు సాక్షిలో మీ అన్నకి రెండు ఉన్నారా అంటే రెండు ఉన్నాయంటారు వాళ్ళు అసలు సమ్మసాధ్యపడదరా అలా ఉండవు ఏ మనిషికి రెండు రెండు మూడు మూడు ఉండవు కానీ మా అన్నకు ఉన్నాయంటారంటే నిజంగా సాక్షి చెప్పిందంటే ఉన్నాయేమో మా అన్నకి రెండు ఉన్నారా అని చెప్పి చెప్పినా చెప్తారు వాళ్ళు అలాంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళ గురించి ఎంతక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది ఆ గొర్రెల గురించి పెద్దగా మాట్లాడుకో అవసరం లేదు వాళ్ళ నిశానీగా నిసానీకాళ్ళు అయితేనే వాళ్ళకి మంచిగా చేస్తారు మిగతా ఇవి నేను చెప్పేది గొర్రెల్లో కార్యకర్తల్లో వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉండదు కొంతమంది ఉన్నారు కొంతమందికి జ్ఞానోదయం అయింది ఈ మధ్య నేను చూసా కొంతమంది జ్ఞానోదయం అయ్యి తిరిగి జగన్మోహన్ రెడ్డిని వేసుకోవడం మొదలుపెట్టారాయా నీకోసం మేము పార్టీ కోసం ఎంత కష్టపడ్డాము నువ్వు అధికారంలో ఉండి ప్రజలకు చేసింది ఏమీ లేదు నీ నీ సొంత డబ్బా తప్పితే నీ ఎలివేషన్ తప్పితే నువ్వు చేసింది సచ్చింది ఏమీ లేదు ఇక్కడ అని చెప్పేసి మామూలుగా ఏకలని భయంకరంగా ఏకుతున్నారు అక్కడ ఆల్రెడీ నువ్వు మాత్రం ఇక్కడ ఈ అసత్య ప్రచారాలు తలకే తొక్కే సంబంధం లేకుండా మోకాలకి బోడుగునికి ముడెట్టేసి చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నారు ఇటలీ వెళ్ళారని చెప్పేసి మన సాక్షిలో మాత్రం విషప్రచారం చేయాలి ఆ పేపర్ వెనమాత్ర తుప్పుక్కని కానింటే మొక్క మీద ఉమ్మేయాలనిపిస్తుంది కానీ నాకు అసలు పేపర్ కొన కొను కొనబుద్దు కొనబుద్దు అందుకే కొనసాగు చూడకూడను ఎక్కడో నా దరిద్రంకో నా కర్మకాలో ఏ ఫేస్బుక్లోనో ఏ ట్విట్టర్లోనో ఎక్కడోకడ కనబడుతుంది ఆ క్లిప్పింగ్ అలా కనబడుతుంది ఆ దరిద్రం నాకే కనబడుతుంది మళ్ళీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాను కంకణ కొట్టుకున్న వాళ్ళు మా కొంతమంది ఉన్నారు మేధావులు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఈ సాక్షి కూడా మెయిన్ సాక్షియే అబ్బా మామూలు విష ప్రచారం చేయరు భయంకరంగా గొడవల పోటు గుండెపోటు కూడికెత్తి ముప్పై ఆరు మంది కామెడీ ఎస్పీలు తర్వాత పింక్ డైమండు పింక్ డైమండ్తో పాటు ఇంకా ఏదో చెప్పుకొచ్చారు పదహారు లక్ష ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి అన్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పైన విషప్రచారం చేశారు ప్రజా ప్రజావేదికపైన విషప్రచారం చేశారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నారు ఫైబర్ నెట్ స్కా స్కామ్ అన్నారు ఓ అమ్మ ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందలు విష చేయడంలో కొన్ని వందలు చేశారు తేలింది లేదు సచ్చింది లేదు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా సాక్షిలో రోజు పొంకాను పొంకానుగా కథనాలు వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మామూలు కోట్లు కాదు లక్షల కోట్ల రూపాయలే అక్కడ కోర్టుకి చెప్పేది వేరే ఒక మూడు వేల కోట్లు అంటాడు ఒక మూడు వందల డెబ్భై అంటాడు ఒక ముప్పై ఆరు అంటాడు ఒక ముప్పై ఏడు అంటాడు లాస్ట్లో ఎంతరా అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఎలక్ట్రోల్ ద్వారా ఎలక్ట్రోల్ బాండ్ల ద్వారా ఇరవై ఆరు కోట్లు ఇరవై ఏడు కోట్ల రూపాయలు వచ్చినాయి అదే ఇది అంటాడు అప్పుడే కోర్టుకి అంటించి మొక్క మీద ఉమ్మేసింది అందరూ ఏమీ లేదు మీరు డ్రామాలు వేస్తున్నారు ఇవన్నీ ఏం జరగలేదు అక్కడ సర్దుకోండి అని చెప్పేసి అప్పుడే చెప్పింది ఇంకా అప్పటి నుంచి మళ్ళీ కొత్త డ్రామాలు నిన్న ఒక డ్రామా ఇవాళ ఒక డ్రామా నిజంగా అది పేపరే కదా అసలు దాన్ని మించిన తరకమాన్ని పేపర్ ఇంకొకటి ఉండదు చేత పేపర్ మళ్ళీ ఇలా మళ్ళీ వీళ్ళ మీడియా గురించి విలువల గురించి మళ్ళీ ఇతర మీడియా సంస్థల గురించి వీళ్ళ పాఠాలు చెప్తారు ఇక్కడ కూర్చొని వీళ్ళ మీడియాలోనే వీళ్ళ సాక్షిలోనే కూర్చొని ఆంధ్రజ్యోతిని ఈనాడిని టీవీ ఫైవ్కి వాళ్ళ ఉపన్యాసాలు వీళ్ళెత్తారు మళ్ళీ ఇక్కడ కూర్చొని వీళ్ళు చెప్పే మాట వాస్తవం ఉండదు వీళ్ళ మాట చెప్పే మాట అబద్ధం చేసే పనులు అబద్ధం రాసే ప్రతి మాట అబద్ధమే ప్రతి అక్షరం అబద్ధమే పైగా తిరిగి వీళ్ళు వేరే వాళ్ళకి పాఠాలు చెప్తారు మీడియా విలువలు రేదార్ట్ చేశారు మీడియా అంటే అలా ఉండాలి మీడియా అంటే ఎలా ఉండాలి ఇక నువ్వు రాసే రోతరాతలు ఏంటారా దాని గురించి అంటే దాని గురించి మాట్లాడాడు